వాడెవడో హిండెన్బర్గ్ వాడు రిపోర్ట్ ఒకటి తీసుకొచ్చి ఒక ఫేక్ ఎలిగేషన్స్ మన భారతదేశం మీద, మన సెబీ మీద చేస్తే, మన మన పారిశ్రామికవేత్తల మీద చేస్తే దాన్ని తీసుకుని దాన్ని పట్టుకొని ఇక్కడ రాజకీయాలు చేయటం ఎంతవరకు సమంజసం? Rahul Gandhi ready for the attack అన్నట్లుగా ఉంటారు ఇలాంటి విషయాల్లో. కానీ మన ఆర్థిక స్థితినే మార్చేసేటటువంటి అటాక్స్ ఇవి అని ఎందుకు గ్రహించలేకపోతా ఉన్నారు? బంగ్లాదేశ్లో హిందువులపైన అన్ని అటాక్స్ జరుగుతూ ఉంటే నోరు కూడా పెగలని ఈ రాహుల్ గాంధీ ఆ బిలిబిత్రి హిండెన్బర్గ్ రిపోర్ట్ పట్టుకుని వచ్చి ఒక పెద్ద వీడియో చేశారు. వార్త ఏంటంటే, సెబీ చైర్పర్సన్ మాధవి బుచ్పై హిండెన్బర్గ్ చేసినటువంటి ఆరోపణలతో స్టాక్ మార్కెట్ నియంత్రణ సంస్థ సమగ్రతపై ఆందోళన రేకెత్తింది అని కాంగ్రెస్ అగ్రనేత, విపక్ష నేత రాహుల్ గాంధీ విమర్శించారు. ఈ అంశంపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో దర్యాప్తు చేయించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎందుకు భయపడుతున్నారు అని చెప్పేసి రాజకీయాలు చేస్తున్నారు. హిండెన్బర్గ్ నివేదికలోని అంశాలని స్పష్టంగా గమనిస్తే మోదీ ఎందుకు భయపడుతున్నారో తెలుస్తోంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ జేపీసీతో దర్యాప్తు చేయిస్తే వాస్తవాలు బయటపడతాయనే విషయం ప్రధానికి బాగా తెలుసునని రాహుల్ ఆరోపించారు. దేశంలోని చిన్న తరహా రిటైల్ ఇన్వెస్టర్ల సంపదను రక్షించాల్సిన బాధ్యత సెబీపై ఉంటుంది. అఫ్కోర్స్ సెబీపై ఉంటుంది, కానీ రాహుల్ గాంధీ, హిండెన్బర్గ్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఈ తప్పుడు ఆరోపణలతో ఒక న్యూస్ని ప్రచారం చేసి ఇన్వెస్టర్ల యొక్క మానసిక స్థితితో ఆడుకుంటా ఉన్నారు. వీరంటున్న చిన్న తరహా రిటైల్ ఇన్వెస్టర్ల సంపదను వీరే కొల్లగొట్టేటట్లు చేస్తున్నారు. ఈ హిండెన్బర్గ్ ఏం చేస్తుంది? ఇలాంటి ఒక వార్త తీసుకొచ్చి స్టాక్స్ అన్ని పడిపోయేలాగా చేసి ఆ స్టాక్స్ అది కొనుక్కొని మళ్ళీ పెరిగిన టైంకి అమ్ముకుంటుంది. సో ఈ షార్ట్ సెల్లింగ్ కంపెనీ అనేది చాలా డేంజరస్ గేమ్ని ప్లే చేస్తూ ఉంది. దీని బుట్టలో పడకూడదు. కానీ ఏం చేస్తుంది? ఇదంతా కూడా ఒక ఎమోషనల్ గేమ్, వార్తల మీద డిపెండ్ అయి ఉండే గేమ్. వీటిల్లో మన రాజకీయ నాయకులు కూడా భాగం కావడం నిజంగా శోచనీయం. Coming to Rahul Gandhi allegations, ఆయన ఏమంటున్నారంటే, ఒక సెబీ సంస్థకు చైర్పర్సన్గా ఉన్న వ్యక్తిపైనే ఇప్పుడు తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. దీంతో రిటైల్ ఇన్వెస్టర్ల సంపదకు లభిస్తున్న భద్రతపై సందేహాలు రేకెత్తుతున్నాయి అని అంటున్నారు ఆయన. ఎవరు ఆరోపణలు చేస్తున్నారు? హిండెన్బర్గ్. హిండెన్బర్గ్ ఉన్నటువంటి ప్రామాణికత ఏంటి? దానికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటి? ఏమీ లేదు. దాన్ని పట్టుకొని ఆరోపిస్తే ఎలాగా? సో ఆయన ఎక్స్ వేదికగా ఒక వీడియో సందేశాన్ని పెట్టారు. ఆరోపణలు చుట్టుముట్టినా ఇప్పటిదాకా సెబీ చైర్పర్సన్ మాధవి పురి బుచ్ ఎందుకు రాజీనామా చేయలేదు అనే విషయాన్ని, ఇప్పుడు ఆవిడ రాజీనామా చేసేస్తే టక్కున కొన్ని పరిస్థితులు అటు ఇటు అయిపోతాయి, అది మనకు కావాలి. సో ఈ విధంగా రాహుల్ గాంధీ డిమాండ్స్ చేస్తున్నారు. ప్రజలు కష్టపడి సంపాదించి స్టాక్ మార్కెట్లో పెట్టుబడిగా పెట్టినటువంటి డబ్బులను ఒకవేళ కోల్పోతే ఎవరు బాధ్యులు? ప్రధాని మోదీయా, సెబీ చైర్పర్సనా, గౌతమ్ అదానియా అని రాహుల్ గాంధీ ప్రశ్నించారు. నేనైతే ఒకటే ఆన్సర్ చెప్తా, రాహుల్ గాంధీ, హిండెన్బర్గ్, వీటిని అల్లుకొని ఉన్నటువంటి మధ్యలో ఉన్న మీడియా, ఈ మీడియా ఎకోసిస్టమ్, ఇవి కారణం అని చెప్తాను నేనైతే. హిండెన్బర్గ్ నివేదికలో సంచలన ఆరోపణలు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అంశాన్ని సుప్రీంకోర్టు మరోసారి సుమోటోగా విచారణకు స్వీకరిస్తుందా అని రాహుల్ గాంధీ అడిగారు. అంటే ఇంతకు ముందే హిండెన్బర్గ్ చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా చాలా నీచమైనవి, ఆధారరహితమైనవి అని ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది. అయినా మరొకసారి ఆ బిలిబిత్రి కంపెనీ తీసుకున్నటువంటి చేసినటువంటి ఆరోపణల్ని సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి స్వీకరించి సుమోటోగా అది కూడా మాట్లాడాలి. దీంతో ఇన్వెస్టర్లందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవాలి, భారతదేశం యొక్క ఆర్థిక ప్రగతి కుంటుపడాలి. అంతేనా? అంతేనా వీరికి కావాల్సింది? ఇక హిండెన్బర్గ్ సంస్థపై భారత దర్యాప్తు సంస్థలు ప్రస్తుతం విచారణ చేస్తున్నాయని చెప్పేసి బీజేపీ అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది తెలిపారు. దేశ ఆర్థిక రంగంలో భయాందోళనల్ని క్రియేట్ చేయాలనేది విపక్ష పార్టీల ఎజెండా అనే విషయం ప్రస్తుత పరిణామాలతో స్పష్టమవుతోందన్నారు. సెబీ చైర్పర్సన్పై హిండెన్బర్గ్ సంస్థ చేసిన ఆరోపణల్లో వాస్తవికత లేదని పేర్కొన్నారు.